ఈరోజు మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ గారి తరఫున మన పోతినేని శ్రీను గారి ఆశీస్సులతో మన మంగళగిరి నియోజకవర్గానికి సీనియర్ లీడర్ అయినటువంటి మొహమ్మద్ ఇబ్రాహీం గారికి మైనార్టీ కార్పొరేషన్ మెంబర్గా ఇచ్చినందుకు ఈ శుభ సందర్భంగా ముస్లిం యువతరం అంజుమన్ సంస్థ ముస్లిం యువతరం తరపు నుంచి మన ఇబ్రాహీం గారికి సత్కరించడం జరిగింది. ఈ సత్కారంలో చాలామంది మన ముస్లిం యువతరం మరి పార్టీ వాళ్ళు కూడా వచ్చి ఆయనకి సంఘీభావం తెలిపారు. ఇలాంటి ఇంకా జరుపుకొని ఆరోగ్యాలతో ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
యువతరం కమిటీ తరపు నుండి ఎండి ఇక్బాల్ అహ్మద్ గారి ఆదేశాల మేరకు ఆయన విదేశీ పర్యటనలో ఉన్నందున మేము ముస్లిం యువతరం కమిటీ తరపు నుండి ముస్లిం గుడ్ will ముస్లిం సంక్షేమ సంఘం ఎండి ఇక్బాల్ ఇబ్రాహీం గారికి రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు ముస్లిం యువతరం కమిటీ తరపు నుండి ఆయన గారికి ఈరోజు సత్కారం చేయడం జరిగింది. అలానే మరెన్నో పదవులు తీసుకొని ఆయన పెద్ద అభివృద్ధి చెందాలని, ఆయన నిండు నూరేళ్లు అభివృద్ధితో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మంగళగిరి ముస్లింలకు ఒక పండగ దినం అనుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లింలకు పెద్దపీట వేస్తూ మా మంగళగిరిలో ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తున్న ఎండి ఇబ్రహీం గారికి ఈ పదవిని అప్పజెప్పి ఒక మంచి పని చేశారు లోకేష్ గారు. వారికి పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇబ్రహీం గారికి ఈ పదవిని ఇచ్చినందుకు వారు ఈ పదవుల్లో కొనసాగిస్తూ మరెన్నో పదవులను ఈ రకంగానే స్వీకరించి మా ముస్లింలకు సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ 1994లో అన్న ఎన్టీ రామారావు ఇచ్చిన 30 సంవత్సరాలు దాటిన తర్వాత మరి అన్నగారు ఇచ్చిన మళ్ళీ పదవిని లోకేష్ గారు ఇవ్వటం చాలా సంతోషం. దాని సందర్భంగా మంగళగిరి నియోజకవర్గానికి పరుగులు పెట్టిస్తున్నటువంటి నారా లోకేష్ గారి ఇచ్చిన దానికి వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మంగళగిరి నియోజకవర్గం మా ముస్లిం ప్రజలందరూ కూడా అంజుమన్ కమిటీలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి ముస్లిం యువసేన, అదేవిధంగా ముస్లిం ఫ్రంట్ ఇక్బాల్ గారు ఇక్కడ లేకపోయినా వారి కమిటీకి ఆదేశాలు ఇచ్చినటువంటి అక్బర్ అలీ గారికి, ముస్లిం కమిటీ మొత్తానికి షౌకత్ గారికి, సుబానీ గారికి, బాషీర్ అందరికి పేరు పేరున యువతరం కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి అందరు కూడా మరి అన్ని కమిటీలు మసీదులు ఏకాగ్రంగా అభినందనలు చేస్తున్న సందర్భంగా మంగళగిరి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ.